హాయ్, హలో, నమస్తే. నేను మీ dr sarala మాట్లాడుతున్న pragnya hospital Medchal నుండి. అందరు బాగున్నారా? సో ఈ రోజు మనం ఆల్మండ్స్, Pregnancy టైంలో ఆల్మండ్స్ తీసుకుంటే బేబీకి కానీ మదర్కి కానీ ఎట్లాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఎన్ని ఆల్మండ్స్ తీసుకోవచ్చు, అసలు ఎట్లా తినాలి బాదాము అనేది ఈరోజు చెప్తాను. సో బాదాం అనేది, ఆల్మండ్స్ అనేవి చాలా చాలా అంటే ఈ రోజులలో మనకు తినే ఫుడ్డులలో అన్ని మందులు కొట్టిన ఫుడ్, కెమికల్ యాడిటివ్స్, సో ఈ ప్రిజర్వేటివ్స్ ఇవన్నీ ఉంటున్నాయి. అన్నిటికన్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎలాంటి హార్మోన్స్ మీద ఎఫెక్ట్ పడకుండా బేబీకి మదర్కి చాలా మంచివి అంటే డ్రై ఫ్రూట్స్ అన్నమాట Pregnancy లో. సో Pregnancy లో ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ హ్యాపీగా తీసుకోవాలి. ఫ్రూట్స్ అన్నా ఇంకా కొంచెం అన్ని మందులు కొట్టే వీలు ఉంటుంది, బట్ ఆల్మండ్స్ బాదాంలో మందు కొట్టే ఛాన్సే ఉండదు. ఎందుకంటే బాదాం ఎట్లుంటుంది తెలుసు కదా, లోపల ఫ్రూట్ నుండి ఆ గింజను తీస్తే బాదాం వస్తుంది. దాంట్లో మనకి ఇలాంటి కెమికల్స్ అట్లాంటివి దాంట్లో వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి హ్యాపీగా Pregnancy టైంలో బాదాం తీసుకోవచ్చు. సో బాదాం ఎట్లా తినాలి Pregnancy టైంలో అంటే, టానిన్స్ అనేవి ఉంటాయి. డైరెక్ట్ రా ఆల్మండ్స్ తీసుకుంటే దాంట్లో ఉండే టానిన్స్ వల్ల మనకి డైజెషన్ సరిగా కాకపోవడము, అబ్జార్ప్షన్ అనేది సరిగ్గా కాకపోవడం జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అందువల్ల సోక్డ్ ఆల్మండ్స్ తీసుకుంటే, అంటే నానబెట్టి కనుక తింటే ఈజీగా డైజెస్ట్ అవుతుంది, మనకి అది ఇంటెస్టైన్లో అబ్జార్ప్షన్ కూడా బాగా జరుగుతుంది. కాబట్టి ఎవ్రీ ప్రెగ్నెంట్ లేడీ ఒక 10 to 15 almonds night నానబెట్టి పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఒకటి ఒకటిగా అలా తింటూ ఉంటే కనుక దాంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట తల్లికి అండ్ బేబీకి ఇద్దరికి. దాంట్లో ఏమేమి ఉంటుంది? Calcium, magnesium, iron, folic acid and fibre. ముఖ్యంగా Pregnancy లో కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది కదా, సో దీంట్లో ఉండే ఫైబర్ మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని కూడా తగ్గిస్తుంది. అలానే దీంట్లో ఉండే కాల్షియం అండ్ మెగ్నీషియము, Pregnancy లో కాల్షియం మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల చాలా బోన్ ప్రాబ్లమ్స్, దాంతోపాటు మెగ్నీషియం లోపంతోనే ఒక్కొక్కసారి బీపీ పెరిగి ఫిట్స్ వచ్చే ప్రాబ్లమ్స్ కూడా Pregnancy టైంలో చూస్తుంటాం. సో ఈ ఆల్మండ్స్లో ఉన్న మెగ్నీషియం, కాల్షియం వల్ల మనకు ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి, బోన్ పెయిన్స్, బ్యాక్ పెయిన్స్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ కూడా తగ్గుతాయి. సో నా దగ్గరకు వచ్చే ప్రతి మదర్కి నేను చెప్తా, మార్నింగ్ టు ఈవినింగ్ ఒక 10 బాదాం అన్నా డైలీ తినండి అని. సో అది చాలా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ మీకు ఉండదు. మోస్ట్లీ రా అవాయిడ్ చేసి నానబెట్టుకొని డైలీ 10 తినడం వల్ల ఈ బెనిఫిట్స్ దాంట్లో ఉండే ఇంకా ఐరన్ కూడా బాగుంటుంది అనమాట ఆల్మండ్స్లో. దానివల్ల రక్తము పెరిగే ఛాన్సెస్ ఉంటుంది, కాల్షియం మెగ్నీషియం బాగుండి బోన్స్ బాగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దాంట్లో ఇంకా ఫ్యాట్స్ కొంత మోతాదులో ఫ్యాట్స్ ఉంటాయి అన్నమాట ఆల్మండ్స్లో. ఆ ఫ్యాట్స్ అనేవి మనకి ఉపయోగకరమైన ఫ్యాట్లో కూడా రకరకాలు ఉంటుంది. అంటే మంచి ఫ్యాట్స్ ఉంటాయి, చెడు ఫ్యాట్స్ ఉంటాయి అన్నమాట. సో మీకు తెలుసు కదా, హై డెన్సిటీ లైపోప్రోటీన్స్ అని అంటాము, అవి పెరుగుతాయి అన్నమాట. హై డెన్సిటీ లైపోప్రోటీన్ అనేది ఒక ఫ్యాట్, ఒక కొవ్వు, అది మంచి కొవ్వు అనమాట. అంటే హార్ట్ అటాక్ నుండి మనల్ని కాపాడగలదు. సో అలాంటి మంచి కొవ్వులు దీంట్లో ఉంటాయి ఆల్మండ్స్లో. కాబట్టి ఈ ఫ్యాట్స్ కూడా ప్రెగ్నెన్సీలో మంచి కొవ్వులు మదర్కి రావడం వల్ల మదర్కి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా హెల్దీ బేబీ కూడా మనకు పుట్టే అవకాశాలు ఉంటాయి. సో ఖచ్చితంగా Pregnancy ఉన్నప్పటి నుండి డెలివరీ టైం వరకు కూడా ప్రతిరోజు నానబెట్టుకొని 10 to 15 almonds మీరందరూ తీసుకుంటారని నేను ఆశిస్తున్నా. దానివల్ల వచ్చే బెనిఫిట్స్ అంతా మీరు పొందుతారని నేను కోరుకుంటున్నా. సో ఇంకా ఇలాంటి టాపిక్స్ మీకు ఏమైనా కావాలని అంటే నాకు మెసేజ్ రూపంలో తెలపండి. ఇలాంటి టాపిక్స్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.